కాపాడుకోవాలి, ప్రశ్నించేటువంటి గొంతుల్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం దాన్ని ఖండించాలని, దానికోసం ఆపరేషన్ కగార్ని ఆపేయాలని, ఈ ఎన్కౌంటర్ హత్యల మీద న్యాయ విచారణ జరిపించాలని, ప్రతి ఎన్కౌంటర్ మీద కేసు నమోదు చేసి అందులో పాల్గొన్న పోలీస్ అధికారుల మీద కేసు.
రోజుల క్రితం హిడ్మా తల్లి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు, మీ అబ్బాయిని లొంగిపోమని చెప్పండి. అప్పుడు హిడ్మా తల్లి కూడా మైక్లో మాట్లాడుతూ, బాబు ఎక్కడున్నాను వచ్చేసి లొంగిపోనే విధంగా మాట్లాడింది. అంటే హిడ్మాని కానీ హిడ్మా గ్రూపులు కానీ ఎప్పుడు పట్టుకున్నారు? విజయ్ శర్మ గారు హిడ్మా తల్లితో మాట్లాడకంటే మొదలే వీళ్ళందరినీ కూడా తమ అదుపులో తీసుకున్నారు అనేది ఒక సమాచారం. తర్వాతనే వెళ్ళి ఆయన హిడ్మా తల్లితో మాట్లాడాడు అనేది ఒక సమాచారం. ఇది ఎంతవరకు కరెక్ట్? రెండో విషయం ఏదైతే ఉందో, ఒక అతి అరెస్ట్కు ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు యాభై మందిని అరెస్ట్ చేశామని చెప్పి చెప్తున్నారు. ఈ కోర్టు కూడా ప్రొడ్యూస్ చేశారు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ప్రతి పోలీస్ ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలా, పర్సనల్ సర్చ్ చేయాలా, ఏం దొరికింది జేబులో, ఎంత ఏదైనా రింగు దొరికిందా, చైన్ దొరికిందా, ఓ పది రూపాయలు దొరికినాయి ఆ జేబులో, ఆ రూమ్లో ఏం దొరికింది, ఒక సర్చ్ మేమో ఉండాలా. ఎక్కడ కూడా ఏ పేపర్లో కూడా మేము సర్చ్ చేసినామని కానీ సర్చ్ మేమో ఉన్నదని కానీ ఎక్కడ వాళ్ళు చెప్పలేదు. ఇది చట్టానికి వ్యతిరేకం. అంటే ఏంటిది, ఎప్పుడు అరెస్ట్ చేశారో ఫస్ట్ అరెస్ట్ చేసింది వేరే టైంలో వేరే ప్లేస్లో, వాళ్ళ దగ్గర ఇవన్నీ తీసుకున్నారు. ఇప్పుడు సింపుల్గా కోర్టుకు ప్రవేశపెట్టకంటే మొదలు అరెస్ట్ చూపించారు. అంటే మావోయిస్ట్
చర్చలు జరపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. శాంతి చర్చలు జరపండి, కేవలం మావోయిస్ట్ పార్టీతో కాదు, శాంతి చర్చ మొత్తం సమాజంలో జరగాలి. మౌలికమైన ప్రశ్నలు బయటికి రావాలి. అన్ని సమస్యలు ఏవైతున్నాయో అవి ఇవాళ సమాజం చర్చించాలి. పౌర సమాజం మరింత చైతన్యవంతంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ఇవాళ ప్రజాస్వామ్యము ఒక ఒక సంక్షోభంలో ఉంది. ప్రజాస్వామ్య భవిష్యత్తే ఆందోళనకరంగా ఉన్న ఈ సందర్భంలో ఈ ధర్నా ద్వారా సమాజానికి మేమందరం చెప్తున్నాం ఏంటంటే, మీరందరూ పట్టించుకోండి, ఇది మన పంచం కాదు, మన సమాజ సమస్య కాదంటే అక్కడ జరుగుతున్న నిర్బంధమే మీ ఇంటి దాకా వస్తుంది. ఇది చరిత్ర మీ ఇంటి దాకా వస్తుంది. మమ్మల్ని మనము రక్షించుకోవడానికి, మన మన యొక్క ప్రజాస్వామ్యం రక్షించుకోవడానికి సమాజము స్పందించవలసిన అవసరం ఉందని సమాజానికి మేమందరము విజ్ఞప్తి చేస్తున్నాం. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir. ఇప్పుడు సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు గారిని మాట్లాడుతుంది కోరుతున్నాను.
మిత్రులారా, పెద్దలారా, పచ్చటి అడవుల్లో నెత్తురుటేరులు పారిస్తుంది రాజ్యం. అందుకే ఒక కవి అన్నట్టు నరహంతక రాజ్యం ఇది, పశు సంతతి పాలనిది అని కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, అమిత్ షా ప్రభుత్వం ఇలా మానవ వేట కొనసాగిస్తా ఉంది. ఎవరైతే ప్రశ్నించే వాళ్ళు ఉన్నారో, పీడితుల తరపున, కష్టజీవుల తరపున, ప్రజల తరపున, దేశం తరపున మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్మూలించడమే కార్యక్రమంగా పెట్టుకొని ఇలా అమిత్ షా, నరేంద్ర మోడీ ప్రభుత్వం తేదీలు ముహూర్తాలు పెట్టి మారణ హోమం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అలా అత్యంత దారుణమైన అమానవీయమైన పరిస్థితి ఈ దేశంలో నెలకొన్నది. ఎక్కడో పాలస్తీనాలో ఉన్నటువంటి గాజా మీద ఇజ్రాయెల్ నరహంతక దాడి చేస్తే ప్రపంచమంతా స్పందించింది. ఆ మారణ హోమాన్ని ఖండిస్తూ ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది. ప్రపంచంలో లక్షలాది మంది నిరసనలు తెలియజేశారు. ఇవాళ మన పక్కనే, మన పౌర సమాజంలోనే, మన చెంతనే, మన ఊరు పక్కనే, మన ఇంటి పక్కనే చెట్ల మీద ఆక్సిజన్ ఇచ్చేటువంటి ఆకుల మీద నెత్తురుటేరులు పారిస్తుంటే స్పందించాల్సినటువంటి బాధ్యత మన